పెద్దపల్లి A C P office, circle office, police station ను రామగుండం పోలీస్ కమిషనర్ ఎం.శ్రీనివాస్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. పోలీస్ స్టేషన్ పరిసరాలతో పాటు పోలీస్ స్టేషన్లోని రిసెప్షన్ సెంటర్ మరియు కమాండ్ కంట్రోల్ రూమ్ ను సందర్శించి రికార్డులను, సీసీ కెమెరాల పనితీరును పోలీస్ కమిషనర్ పరిశీలించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ పోలీస్ స్టేషన్కు వచ్చే ఫిర్యాదులపై అధికారులు తక్షణమే స్పందించాలని, అసాంఘిక శక్తుల నిర్మూలనకు పెద్దపల్లిలో ప్రయోగాత్మకంగా ఆపరేషన్ గరుడ మొదలు పెడతామని తెలియజేశారు.
దాని తర్వాత పెద్దపల్లి పోలీస్ స్టేషన్ సర్ప్రైజ్ విజిట్ చేయడం జరిగింది. నేను చార్జ్ తీసుకున్న తర్వాత as a C P, then I wanted to visit each and every police station, circle office and assistant commissioner office and see what the things are going on. ఎట్లా ఇక్కడ పెట్రోలింగ్ ఎలా చేస్తున్నారు, పబ్లిక్ ఎలా రెస్పాండ్ అవుతున్నారు, రిసెప్షన్ సెంటర్ ఎలా వర్క్ చేస్తుంది, మా మెన్ అంతా వాళ్ళ డ్యూటీస్ ఎలా ఉన్నాయి, వాళ్ళ డ్యూటీస్ ఎక్కువ అవుతున్నాయా, అసలు ఎక్కువ ఎక్స్ట్రా అవర్స్ పనిచేస్తున్నారా. It is learn that extra hours అయితే పనిచేస్తున్నారు బాగా, ఎందుకంటే షార్టేజ్ ఆఫ్ మెన్ ఓవరాల్గా స్టేట్ వైడ్గా స్టార్ట్ షార్టేజ్ ఉంది. రీసెంట్గా మనకు లక్కీగా సెవెంటీన్ హండ్రెడ్ కానిస్టేబుల్స్ని మొత్తం ఈ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్కి, తర్వాత ఎస్ఎస్సి ఎగ్జామ్స్కి, ఇంకా ఏ ఎగ్జామ్స్కైనా ఇదే స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ అనిపించలేదు. చూసిన తర్వాత ఇక్కడ మెన్ ఏమో తక్కువ ఉన్నారు, చాలా మంది మెన్ ఉన్నారు, కానీ దాంట్లో డెప్యుటేషన్ మీద అక్కడ ఇక్కడ వేరే దాంట్లో సర్కిల్ ఆఫీస్కి, ఏసీపీ ఆఫీస్కి అందరికీ కావాలి, సగం ఆల్రెడీ డెప్యుటేషన్ మీద ఉన్నారు. సో ఈ ట్వెల్వ్ మెంబర్స్లో ఇంత పెద్ద టౌన్ ఎలా ఆపరేట్ అవుతుంది, మనము ఎలా సందు సందుల్లో పైనుంచి చూడొచ్చు, లేకపోతే డెజర్టెడ్ ఏరియాస్లో, లాస్ట్ పెరిఫెరల్లో పెరిఫెరీస్లో, లాస్ట్ బార్డర్ ఏరియాస్లో చూడొచ్చు కదా అని చెప్పేసి అనిపించింది ఆటో ఆలోచన. Then we'll implement it, we'll take the feedback and it is working well, then we'll implement other areas so that with one drone we can entire town is covered. Okay, that's what that is what my idea. Okay, let us see how it works out. Okay, thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.